నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
వాము ధరలు పెరిగే అవకాశం. దేశంలోని ప్రముఖ ఉత్పాదక రాష్ట్రాలైన గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు మహారాష్ట్రాలలోని అన్ని మార్కెట్లలో కలిసి గత వారం 20,000 బస్తాల కంటే అధికంగా కొత్త సరుకు రాబడి కాగా, రాబడి అయిన సరుకు మొత్తం చేతుల మీదనే అమ్మకమైంది. ఎందుకనగా ప్రస్తుతం దేశంలోని అన్ని కిరాణా మార్కెట్లలో కొత్త వాముకు మంచి గిరాకీ నెలకొన్నది. తెలంగాణలోని వికారాబాద్, మర్పల్లి, షాద్నగర్, సదాశివపేట, తాండూర్ మరియు కర్నూలు మార్కెట్లో వచ్చే వారం నుండి కొత్త సరుకు రాబడులు పెరిగే అవకాశముంది. గుజరాత్లో ఇప్పటికీ పాత సరుకు సరఫరా అవుతున్నది. అయితే సరుకు నాణ్యత కొరవడినట్లు సమాచారం. 2026 యాసంగి సీజన్ కోసం సేద్యం తగ్గడం వలన మందగమనంలో ఉన్న ధరలతో నిల్వ వ్యాపారుల కొనుగోళ్లు పెరిగే అవకాశమున్నది. కర్నూలు మార్కెట్లో సంతరోజు 8 నుండి 9 వేల బస్తాల వాము రాబడి కాగా, ఎరుపు రకం 15,000 నుండి 17,000, తెల్లవి 17,000 నుండి 20,000, నాణ్యమైన ఆకుపచ్చలాము 22,000 నుండి 27,000, మీడియం సరుకు 20,000 నుండి 22,000. వికారాబాద్లో 800 నుండి 1000 బస్తాల రాబడిపై సాధారణ రకం 10,000 నుండి 14,000, మీడియం 15,000 నుండి 17,000, నాణ్యమైన సరుకు 18,000 నుండి 19,000 ధరతో వ్యాపారమైంది. నందూర్బార్ గత వారం 1200 నుండి 1300 బస్తాల కొత్త వాము రాబడిపై 8,500 నుండి 13,000 ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని జామ్నగర్ మార్కెట్లో సంత రోజు 4 నుండి 5,000 బస్తాల వాము రాబడి కాగా, కొత్త ఎరుపు నలుపు మిక్స్ సరుకు 13,500 నుండి 15,000, మీడియం 15,000 నుండి 16,500, తెలుపు రకం ఎండు సరుకు 19,000 నుండి 21,000, ఆకుపచ్చ సరుకు 22,500 నుండి 27,000 మరియు 800 నుండి 1000 బస్తాల పాత సరుకు రాబడి కాగా 8,000 నుండి 15,000 ధరతో నాణ్యత అనుసారం వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని నీమచ్లో 1000 నుండి 1200 బస్తాల సరుకు రాబడి కాగా, కొత్త వాము 13,500 నుండి 13,700, మీడియం 11,700 నుండి 12,300, నాణ్యమైన ఆకుపచ్చ సరుకు 14,500 నుండి 15,000, మీడియం ఆకుపచ్చ సరుకు 13,500 నుండి 14,000, యావరేజ్ సరుకు 12,500 నుండి 13,000, ఎరుపు నలుపు మిక్స్ 11,000 నుండి 11,500, దేశీయ సరుకు 12,500 నుండి 13,000 ధరతో వ్యాపారమైంది.